హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి నిమ్మకాయ పచ్చడి అండి. ఈ నిమ్మకాయ పచ్చడి ఇలా తయారు చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. చలికాలంలో నిమ్మకాయలు చక్కగా దొరుకుతూ ఉంటాయి కదండి, రేటు కూడా చాలా తక్కువగా ఉంటుంది. నేను ఈ నిమ్మకాయ పచ్చడిని ఎలా తయారు చేశానో చేసి చూపించబోతున్నానండి. ముందుగా నేను ఒక 4 నిమ్మకాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. తర్వాత ఒక చాకుతోటి 4 పక్కల ఇలా ఘాట్లు పెట్టుకుందామండి. నిమ్మకాయని పూర్తిగా మనం కోయాల్సిన అవసరం లేదండి. ఇలా 4 పక్కల ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. నిమ్మకాయలు కూడా చాలా చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయండి. చూడండి, ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత వెల్లుల్లిపాయలండి, ఒక 10-15 వెల్లుల్లిపాయలని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక కళాయి అయితే పెట్టేసుకుందామండి. పెట్టేసుకున్న తర్వాత నీళ్ళైతే పోసేసుకుందాము. తర్వాత మనం కట్ చేసేసుకున్న నిమ్మకాయల్ని వేసేసుకుందామండి. నీళ్ళల్లో ఇలా మునిగిపోవాలండి నిమ్మకాయలు. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకొని చక్కగా ఇలా ఉడికించుకుందామండి. లోపలి వరకు ఉడికిపోవాలండి. ఇలా ఉడికితేనే పచ్చడి కూడా చాలా టేస్టీగా వస్తుందండి, చాలా బాగుంటుంది. చూడండి, 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, లోపల వరకు చక్కగా ఉడికిపోయినాయి. ఇలా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకుందామండి. చల్లారేంత వరకు స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకుందాము. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకుందామండి. ప్యాన్ పెట్టేసుకొని పోపు అయితే వేసేసుకుందాము. చూడండి, ఆయిల్ వేసుకుందామండి. ఈ పచ్చడికి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపగుళ్ళండి వేసుకొని దోరగా వేయించుకుందాము. అలాగే తర్వాత 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. వేసుకొని దోరగా వేయించేసుకుందాము. తర్వాత కొద్ది కరేపాకు అండి, కరేపాకు కూడా వేసేసుకుందాము. వేసుకొని వేగిన తర్వాత కొద్దిగా పసుపు, కారం 2-3 టీ స్పూన్లు వేసుకుందామండి. కారం ఎక్కువ అయితే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసుకుందామండి. వేసుకున్న తర్వాత చక్కగా వేయించుకుందాము. వేయించుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నిమ్మకాయలను అయితే పేస్ట్ చేసేసుకుందామండి.
చూడండి, మొత్తం మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా కచ్చా పచ్చాగా పేస్ట్ చేసేసుకుందాము. ఈ నిమ్మకాయ పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇది తెలియక ఇన్నాళ్ళు ఈ నిమ్మకాయ పచ్చడిని మనం మిస్ అయ్యామండి. ఇప్పుడు మీరు ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఈ పేస్ట్ని ఒక బౌల్లో తీసేసుకొని వేసేసుకుందాము. ఇలా కచ్చా పచ్చాగా వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత పోపు చల్లారిన తర్వాత ఈ పచ్చడిలోకి అయితే వేసేసుకుందామండి. చూడండి, వేసేసుకొని మొత్తం కలిసేటట్టుగా చక్కగా ఇలా కలిపేసుకుందాము. నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఒకసారి ఇలా కనుక మనము చేసి పెడితే ఈ నిమ్మకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి చపాతీల్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కడుపుతో ఉన్న వాళ్ళైతే చక్కగా ఇది అప్పటికప్పుడు చేసుకొని తినేసేయచ్చండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ నిమ్మకాయ పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.